నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? నిరుద్యోగులకు, యువకులకు ఏమిచ్చిండు? నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? మహిళలకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? రైతులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? కౌలు రైతులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? తెలంగాణ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? తెలంగాణ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? నిరుద్యోగులకు ఏమిచ్చిండు? విద్యార్థులకు ఏమిచ్చిండు? మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసి రేవంత్ రెడ్డి సీఎం అయ్యి తెలంగాణ ప్రజలకు అందరూ కూడా ఏమి లేకుండా ఉట్టి వంకాయ పెట్టిండు. మన వంకాయ సీఎం, వంకాయ సీఎం మన తెలంగాణ ప్రజలకు వంకాయ చేత పెట్టి ఏదో చేసిన గొప్ప చెప్తుండు. అలాంటి సీఎం తరిమి తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజలది. నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? నిరుద్యోగులకు, యువకులకు ఏమిచ్చిండు? నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? మహిళలకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? రైతులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? కౌలు రైతులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? తెలంగాణ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? తెలంగాణ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి ఏమిచ్చిండు? నిరుద్యోగులకు ఏమిచ్చిండు? విద్యార్థులకు ఏమిచ్చిండు? మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసి రేవంత్ రెడ్డి సీఎం అయ్యి తెలంగాణ ప్రజలకు అందరూ కూడా ఏమి లేకుండా ఉట్టి వంకాయ పెట్టిండు. మన వంకాయ సీఎం, వంకాయ సీఎం మన తెలంగాణ ప్రజలకు వంకాయ చేత పెట్టి ఏదో చేసిన గొప్ప చెప్తుండు. అలాంటి సీఎం తరిమి తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజలది.